భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో వేలాది మంది లంబాడీలు ఆత్మగౌరవం పేరుతో భారీ ర్యాలీ నిర్వహించారు. కొత్తగూడెం మార్కెట్ యార్డ్ నుంచి Ganesh temple, super Bazar centre, bus stand circle మీదుగా అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ కొనసాగింది.
ఏ చిన్న, ఏ చిన్న, దిగు దిగు, నువ్వు దిగు.
పట్టుకో, ఇటు పట్టుకో.
దుర్మార్గమైనటువంటి దురదృష్టకర సంఘటన ఈ లంబాడి జాతి ఎదుర్కొంటుంది. ఎవరైనా సరే అది ప్రజల ముందు పెట్టాలనే ఒక ఉద్దేశం ఒకవైపు ఉన్నా, ఇంకోవైపు మాటి మాటికి మేము దొంగలం దొంగలం దొంగదారిని వచ్చినాం, దొడిదారిని వచ్చినాం, ప్రజాస్వామికంగా రాలేదు, అప్రజాస్వామికంగా వచ్చినారు, అక్రమంగా వచ్చినారని నానా మాటలు తిట్లు తిడుతుంటే మేము ఈ జాతిలో పుట్టడం తప్ప నేరమా అని భావించి ఇవాళ యావత్ లంబాడి జాతి ఆత్మగౌరవంతో రగిలిపోతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా యావత్ సమాజానికి తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే ఎస్టీలో కాలేదు మేము. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కంటే ముందు, స్వాతంత్రం రాకంటే ముందు కూడా పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి క్రిమినల్ ట్రైబల్ యాక్ట్లో లంబాడీలు ఆనాడు బ్రిటిషర్స్ మమ్మల్ని క్రిమినల్ ట్రైబల్ యాక్ట్లో చేసినటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తిస్తా ఉన్నాం. అంటే పద్దెనిమిదవ శతాబ్దంలోనే మా లంబాడీలు ట్రైబల్గా ఆనాడు బ్రిటిషర్స్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసిన లంబాడీల మీద క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ పెడితే అది ట్రైబల్ కిందికి రాదా? ఇంకొకటి, మద్రాస్ ప్రెసిడెన్షియల్ కింద ఉన్నటువంటి రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రంలో లంబాడీలు సుగాలీలు అక్కడ ఎస్టీలు ఉన్నప్పుడు, తెలంగాణ నైజాం కింద ఉన్నటువంటి రాష్ట్రంలో లంబాడీలు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనాభా లెక్కల్లో, పంతొమ్మిది వందల నలభై ఒకటి జనాభా లెక్కల్లో లంబాడీలని స్పష్టంగా నిజాం రాజు లెక్కలు గణాంకాలు చేస్తే అప్పుడున్నటువంటి ట్రైబల్ కింద ఉన్నటువంటి పదమూడు తెగల్లో లంబాడి తెగ ఒకటి. ఆ తెగల మధ్యన యాభై జనవరి జన జనవరి ఇరవై ఆరు నుంచి భారత రాజ్యాంగం అమలవుతున్న కానించి మాకు ఎస్టీల నుంచి మిస్ చేసినారు కుట్రపూరితంగా. మా మీద ఒక భయంకరమైనటువంటి కుట్ర జరిగింది. ఇరవై సంవత్సరాలు మేము నష్టపోయినాం. ఇరవై సంవత్సరాలు నష్టపోవడమే మా వంతైంది. మీకందరికీ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు పట్టేదారు మీద, పట్టేదారుకు నాకు ఇరవై ఎకరాలు ఉంది, నాకు పట్టా ఎక్కలేదు. ఈ యాభై డెబ్బై సంవత్సరాల స్వాతంత్రంలో ఇంకా నాకు పది ఎకరాలు పట్టా ఎక్కాలి. పట్టా ఎక్కాలని కోరడం తప్ప, అదే మాట ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏరియా రిస్ట్రిక్షన్ రిమూవల్ యాక్ట్ అని ఆ యాక్ట్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో లంబాడీలను, తెలంగాణలో లంబాడీలను ఒకటే చేయాలనే ఉద్దేశంతో ఆనాడు one nought eight by nineteen seventy six act తీసుకొచ్చిన విషయాన్ని సందర్భంగా గుర్తిస్తా ఉన్నాం. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం ఒకవైపు మా మాతో చర్చలు, ఇంకోవైపు ఆదివాసీ సోదరులతో చర్చలు జరుగుతూ ఉన్నది. అయ్యా ముఖ్యమంత్రి గారికి మా విజ్ఞప్తి, మీరు ఏదైనా కానీ అని కాక లంబాడీలు చేపట్టే ఈ రాష్ట్రం అధికారంలో వచ్చిందని చెప్పినారు. మీరు దయచేసి మా మీద చిత్తశుద్ధిని చూపించదలుచుకుంటే వాళ్ళని పిలిపించి కేసును విత్డ్రా చేయించవచ్చు కదా. ఈ మీటింగ్కి రావద్దని నాకు స్వయంగా ఫోన్ చేయడం, మా వాళ్ళకందరికీ ఫోన్ చేయడం కాదు, వాళ్ళని పిలిపించి విత్డ్రా చేసి లంబాడీలు సక్రమంగా వచ్చిరా అక్రమంగా వచ్చిరా మీ అధికారులతో చెప్పించవచ్చు కదా అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాదంటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో లంబాడీలు రగిలిపోతా ఉన్నారు. ఈ అన్రెస్ట్కు కారణం మీరైతారు కాదా? చర్యలు తప్పకుండా తొందరగా తీసుకోండి. ఫుల్ స్టాప్ పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై భీమ్.
మిత్రులకు నమస్కారం. నా పేరు Islath Laxman Naik, Telangana tribal teacher federation state president, Bhadradri Kothagudem జిల్లా జేఏసీ నాయకుడిని. ఇవాళ భద్రాద్రి జిల్లా హెడ్ క్వార్టర్లో లంబాడీలపై జరుగుతున్న అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ లంబాడి ప్రజానికం తెలంగాణ తెలంగాణ నలుమూలల నుంచి ఇవాళ భద్రా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు ఇచ్చేసి ఇవాళ శాంతియుతమైనటువంటి ర్యాలీ ఇవాళ చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి మా విజ్ఞప్తి, ఇవాళ ఏదైతే మేము చట్టబద్ధంగా పంతొమ్మిది వందల యాభై యాభై నాడే సుగాలి పేరిట ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా మద్రాసు రాష్ట్రంలో మేము చేర్చబడినటువంటి సుగాలిలో బంజారాలు లంబాడీలను చెప్పేసి తేల్చినటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఏదైతే కొంతమంది అడ్డదారిలో దొడ్డిదారిలో ఇవాళ ఎస్టీ ఎస్టీ జాబితాలో చేర్చాలని కొంతమంది అభియోగము నిందలేస్తా ఉన్నారు. ఇది తప్పు, ముమ్మాటికి తప్పు. ఇవాళ ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఏరియా రిమూవల్ యాక్ట్ ప్రకారం మా యొక్క బంజారా బిడ్డలని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జాబితాలో జాబితాలో చేర్చి మమ్మల్ని పూర్తి అవకాశాలు ఇస్తూ ఇవాళ ఏదైతే ఇచ్చిన రిజర్వేషన్ మీద తప్పుదోవ పట్టించే ప్రయత్నం కొంతమంది చేస్తా ఉన్నారు. అది కూడా రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ పొగడ కోసం, ఓటి ఓటమి భయంతో చేస్తా ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులకు మరి వ్యతిరేకంగా ఇవాళ మేము శాంతియుత ర్యాలీని మేము ఏర్పాటు చేశాము. ఇవాళ మేము ఇవాళ లంబాడి తెగల్లో మీరు మానుకోండి. ఇవాళ మొన్ననే ఇవాళ ఉన్నటువంటి బంజారా కూడా మరి ఇవాళ మేము ఎస్టీలో చేసిన విషయాన్ని మా కాము, మేము ఖచ్చితంగా మీ పక్షాన్ని చెప్పేసి చెప్పిన మాటని మేము స్వాగతిస్తా ఉన్నాము. కానీ ఇవాళ మా మీద ఉన్నటువంటి నెపాన్ని మీరు తొలగించాల్సిన అవసరం ఉంది. బంజారా సమాజానికి బహిరంగంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇవాళ రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి ఇవాళ రాహుల్ గాంధీ గారు, ఇవాళ రాజ్యాంగబద్ధంగా ఏవైతే చేర్చబడుతున్న ట్రైబల్ విషయంలో, ఇవాళ లంబాడి విషయంలో మీరు రాష్ట్ర ప్రభుత్వానికి మీరు డైరెక్షన్ ఇచ్చి మా యొక్క అంశాన్ని, మా యొక్క అవకాశాన్ని మీరు ఖచ్చితంగా ప్రజల ముందు చెప్పాలని మేము మీడియా ముఖంగా చెబుతూ మేము ఇంకో మాట చెప్పదలుచుకున్నాం. ఇవాళ మీ వాటా మీరు తీసుకోండి, మా వాటా మాకివ్వండి, అంతే తప్ప గిరిజనుల మధ్య అనైక్యతను సృష్టించి ఇప్పటికే మనం జీవో నెంబర్ త్రీని పోగొట్టుకున్నాం. మళ్ళీ ఇవాళ ఇదే అనైక్యతను మనం ఇంకా మనం కొనసాగిస్తే రాబోయే రోజుల్లో ఇవాళ డీలిమిటేషన్ జరగబోతా ఉంది. డీలిమిటేషన్ లో మనకు అన్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా చిన్న ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతంలో మనకి యొక్క హక్కుల్ని కాలరాసే ప్రయత్నం కొంతమంది బేగ కన్నేసే ఉన్నారు. ఆ విషయంలో మీరందరూ కూడా మీరు ఒక పెద్ద మనసుతోటి ఇవాళ ఆదివాసీ గోండు కోయ సమాజానికి ఈ యొక్క శాంతి ర్యాలీ సందర్భంగా మేము మీకు తెలియజేస్తా ఉన్నాము. ఖచ్చితంగా మీరు మాతో కలిసి రండి, మన హక్కుల కోసం పోరాడతాం అని మేము మీ అందరికీ ఈ శాంతి శాంతి ర్యాలీ పక్షాన మేము మేము మీకు పిలిపిస్తున్నాం. Thank you.